తుళ్ళూరు తహసీల్దార్ కార్యాలయంలో శనివారం రేషన్ డీలర్ సమావేశం జరిగింది. ఈ మేరకు తహసీల్దార్ సుజాత మాట్లాడారు.
డోర్ టు డోర్ ఇవ్వడం అనేది ప్రజలు అందరూ ఇష్టపడింది అయినప్పటికీ కూడా అంటే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క ఎండి వెళ్ళేటప్పటికి అదే టైంలో వీళ్ళు అందుబాటులో లేకపోవడం, ప్రజలు దానివల్ల ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా ఇప్పుడు ఏదైతే మనకి డీలర్స్కి అయితే మనకి ఇప్పుడు మళ్ళీ అగైన్ మన గవర్నమెంట్ డీలర్స్ దగ్గరే ఉంటే రైతులు కానీ ఎవరైనా లేట్ నైట్ వచ్చినా కానీ మార్నింగ్ ఎర్లీ అవర్స్లో కానీ ఎప్పుడు ఉంటే అప్పుడు వాళ్ళకి వీలున్నప్పుడు వెళ్ళి తీసుకోవడం అనేది జరుగుతుంది కాబట్టి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు మనకి ఎండి ఆపరేటర్స్ అనేది తీసేసి డైరెక్ట్గా డీలర్స్ దగ్గర ఏ టైం కావాలనుకున్నా కానీ తీసుకోవడానికి మనకి ఫ్లెక్సిబిలిటీ ఇచ్చారు. సో డీలర్స్ కూడా అదే విధంగా మనం మన దగ్గర ఉన్నటువంటి కార్డుదారులకి అందరికీ పూర్తి బాధ్యత తీసుకొని మనకి అప్డేటెడ్గా మనం ఏదైతే టైమింగ్స్ మెన్షన్ చేసామో ఆ టైమింగ్స్లో మీరు స్టాక్ కూడా ఒకటి మెయింటైన్ చేయాలి, అదేవిధంగా ఒక ఫ్లెక్సీ అనేది మెయింటైన్ చేయాలి. మీ యొక్క రేషన్ షాపుకి సంబంధించి ఇప్పుడు అందరూ కూడా మన రేషన్ షాప్కే వచ్చి తీసుకొని వెళ్తారు కాబట్టి అక్కడ అంతా పరిశుభ్రత అనేది, అట్లాగే ఏదైతే రైస్ కానీ అది మనం స్టోర్ చేస్తామో ఆ ప్లేస్ అంతా కూడా నీట్గా పెట్టుకొని ఉండాలి. ఆ వాతావరణం అనేది పబ్లిక్కి, కార్డు హోల్డర్స్కి చూడడానికి కొంచెం బాగాలేదు అని వచ్చి తీసుకోవడానికి ఇబ్బందికరం కాకుండా రేపు అందరూ కూడా పండగ వాతావరణంలో మనం అంతా శానిటేషన్ కానీ అంతా నీట్గా ఈరోజు నైటే మీరు శుభ్రం చేయించుకొని రేపు మార్నింగ్ మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మనం ఏమన్నా స్టార్ట్ చేసుకుంటే స్టార్ట్ చేసుకోవడం ఆరు సమయం ఇచ్చినప్పుడు చేసుకోవడం జరుగుతుంది. దాన్ని బట్టి.